హలో, ఎలా ఉన్నారు అందరూ? సూపర్గా ఉన్నారు కదా? నేను కూడా చాలా సూపర్గా ఉన్నాను. మీ అందరి కోసం ఒక మంచి కథతో ముందుకు వచ్చేసాను. సో ఈరోజు మనం చెప్పుకోబోయే కథలలోకి డైవ్ చేద్దాం, దూకేద్దాం, స్విమ్ చేసేద్దాం. ఓకే, సో ఈరోజు మనం ఒక చక్కని కథని ఎంతో చక్కగా చెప్పుకుందాం. ఓకేనా? ఓకే, పదండి వెళ్ళిపోదాం మన కథలలోకి. ఒక ఊరిలో రాధ, సుధా అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారట. వాళ్ళ ఇల్లు పక్క పక్కనే అవ్వటం చేత వాళ్ళు ఎంతో చక్కగా చిన్నప్పటి నుండి కలిసి మెలిసి తిరుగుతూ సంతోషంగా ఉండేవాళ్ళట. సో కొన్ని రోజులు అలా అలా గడుస్తూ రోజులు అనేవి ఎంతో ఫాస్ట్గా అవుతాయండి. మనము ఆ చూస్తుండగానే సంవత్సరాలు గడిచిపోతాయి, రోజులన్నీ పరిగెట్టినట్లు అనిపిస్తుంది. సో అలానే రాధాకి గీతకి పెళ్లి వయసు వచ్చేసింది. ఇక రాధ కొంచెం గడుసు పిల్ల అన్నమాట. పెళ్లి చేసుకొని ఇక వేరే ఊరికి వెళ్ళిపోదాం అనేసి అనుకుంటుంది. మంచి సంబంధాలు వచ్చాయి, పెళ్లి కుదిరింది, మొత్తం సెట్ అయిపోయింది రాధకి. సో అప్పుడు గీతతో ఇలా అంటుంది రాధ, ఒసే గీత, నువ్వు నేను చాలా సంవత్సరాలుగా హాయిగా ఉన్నాం ఇక్కడే. మనకి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా చక్కగా షేర్ చేసుకున్నాము, అన్నీ మాట్లాడుకున్నాము. ఇప్పుడా నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతున్నాను, నువ్వు ఇక్కడే ఉండాల్సి ఉంటుంది. నీకు కూడా నాతో పాటు ఏదైనా మంచి సంబంధం దొరికితే చక్కగా మన ఇద్దరము ఒకే ఊర్లో ఉండొచ్చు, అక్కడ కూడా కలిసి ఉండొచ్చు అని అనుకుంటున్నారు. ఇంతలో అటుగా వెళ్తున్న తాయారమ్మ వచ్చింది. వచ్చి ఆ తాయారమ్మ పక్కింటి ఆవిడ, అది పెద్ద నంగనాచి, ఎవ్వరు మాట్లాడుకున్నా అది అసలు ఓర్చుకోలేదు. సో తాయారమ్మ ఇట్లా అంటుంది, ఎవరు గీతనా? ఆమెకేముందని మంచి సంబంధాలు వస్తాయి చెప్పండి? వాళ్ళేమన్నా కట్నాలు ఇస్తారా, కానుకలు ఇస్తారా? గీతకేమన్నా చదువు ఉందా, ఉద్యోగం ఉందా? ఎలా కుదురుతుంది మంచి సంబంధం అని నోరు పారేసుకుంది. ఇంకా రాధ కొంచెం గడసరిది కదా, రాధకి బాగా కోపం వచ్చింది. చూడు తాయారమ్మా, నువ్వు కొంచెం నోరు తగ్గించుకుంటే మంచిది. నిన్నెవరన్నా అడిగారా? అడగలేదు కదా, నువ్వెందుకు ఇంతగా నోరేసుకుని పడిపోతున్నావు, చాలు చాలులే కానీ పోవమ్మా అని చెప్పి పంపించేసింది. ఆ తర్వాత గీత రాధ దగ్గర బాధపడింది. అవునే నిజం, తాయారమ్మ చెప్పినట్లు నాకేమన్నా పెద్ద చదువు చదివానా, లేదా మా వాళ్ళేమన్నా పెద్ద కట్నాలు ఇస్తారా, తెలియదే బాబు నాకెప్పుడు పెళ్లి కుదురుతుందో అని. సరేలే బాధపడకు, నీకు కూడా తొందరలోనే పెళ్లి కుదురుతుంది. నా పెళ్ళైన తర్వాత ఆ ఊరిలో, వెళ్ళే ఊరిలోనే నీకు కూడా ఒక మంచి సంబంధం చూస్తాను, అప్పుడు మన ఇద్దరం చక్కగా కలిసి ఉండొచ్చు అని చెప్పేసింది రాధ. సో ఇలా మంచిగా రాధ పెళ్లి పనుల్లో హడావుడిలో మొత్తం అలా జరుగుతూ ఉన్నాయి. ఇంతలో పెళ్లి రోజు రానే వచ్చింది. రాధ పెళ్లి చేసుకొని తను హ్యాపీగా వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. రాధ వాళ్ళ ఆయన పట్నంలో ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తారు. అందుకోసము రాధ వాళ్ళ ఆయన మోహన్ ఇద్దరు కలిసి పట్నంలో ఉండేవాళ్ళు. సో ఇది ఇలా జరుగుతున్నప్పుడు గీత కూడా ఒక సంబంధం వచ్చింది. వాళ్ళెవరో కాదు, వాళ్ళ దూరపు చుట్టాలు, అత్త వరసైన వాళ్ళ అత్త వాళ్ళ అబ్బాయి. ఆయన పేరు గోపి అన్నమాట. సో హడావుడిగా పెళ్లి కుదిరింది, కట్నం లేకుండానే పెళ్లి చేసుకుంటారు అనేసి గబగబా వాళ్ళ పేరెంట్స్ పెళ్లి చేసేశారు. ఈలోపు ఎవరికి చెప్పాలి, ఎవరిని పిలవాలి, అంత హడావుడి లేకుండా గీత పెళ్ళైతే అయిపోయింది. ఇక గీత కూడా వాళ్ళ ఆయన గోపితో పట్నము వాళ్ళ ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయింది. గోపి పట్నంలో ఒక కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు. సో ఇలా జరుగుతుండగా ఒకరోజు పక్కింట్లో ఏదో అలికిడి వస్తువుల సత్తే శబ్దము వినిపించింది గీతకి. అప్పుడు గీత ఎవరబ్బా పక్కింట్లో దిగిందని చూస్తే ఇంకెవరు, తన చిన్ననాటి స్నేహితురాలైన రాధ. రాధ గీతను అక్కడ చూసి సర్ప్రైజ్ అయిపోయింది. ఓ గీత, నువ్విక్కడ? నీ పెళ్ళికి రావటం కుదరలేదు, ఫోను అందుబాటులో లేక ఫోన్ చేయటం కూడా నాకు కుదరలేదు, కానీ ఎంత హ్యాపీగా ఉంది మన ఇద్దరం ఇక్కడ కలిసి అని చెప్పి ఇద్దరు సంతోషపడ్డారు. ఇక అప్పటి నుండి వాళ్ళ ఇద్దరి హస్బెండ్స్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక వీళ్ళదే రాజ్యం. హాయిగా మాట్లాడుకోవటం, వంట చేసుకోవటం, ఇదంతా సరిపోయేది వాళ్ళకి. సో అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. సో ఇంతలో ఒకరోజు రాధ గోపి ఆఫీస్కి వెళ్ళకపోయే ముందే వాళ్ళ ఇంటి వైపుకు వచ్చింది. సో అప్పుడు ఒకటి గమనించింది. గీత వాళ్ళ ఆయన్ని ఆఫీస్కి బయలుదేరేటప్పుడు బాయ్ చెప్తుంది. కానీ వాళ్ళ ఆయన గోపి వెనక్కి కూడా తిరిగి చూడట్లేదు. ఇదేంటమ్మా ఇది విడ్డూరము, ఇంత విడ్డూరమా, భార్య బాయ్ చెప్తే కనీసం బాయ్ చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు అని చెప్పి రుసరుసలాడుతూ గీత దగ్గరకు వచ్చింది. ఏమ్మా గీత, ఏమైందే మీ ఆయనకి? నువ్వు బాయ్ చెప్తే కనీసం రిప్లై కూడా ఇవ్వకుండా వెళ్తున్నాడు అని చెప్పి గీతను అడిగింది. అప్పుడు గీత, అవునే మాది దూరపు చుట్టం సంబంధం, కట్నం తక్కువ, కట్నం లేదు అని చెప్పి మా వాళ్ళు ఆ పెళ్లి కొడుకుతో మాట్లాడకుండానే పెళ్లి చేసేశారు. ఆయనకి పెళ్లి ఇష్టమా లేదా అన్నది నాకు ఇప్పటిదాకా తెలియదు. ఆయన నాతో సరిగా మాట్లాడని కూడా మాట్లాడు అని రాధకి చెప్పింది గీత. అసలే రాధ గడుసు. అవునా, అయినా నువ్వెట్లు ఊరుకున్నావే, ఎట్లయినా సరే నువ్వు మీ ఆయన్ని అడుగు, మనం ఇలా గడుసుగా లేకపోతే వాళ్ళు ఇట్లనే చేస్తారు అని చెప్పి రాధ గీతకి ఒక గీతోపదేశం చేసింది. ఇక ఇలా నడుస్తుంది. అదే రోజు సాయంత్రం గోపిని గీత అడిగింది, చూడు గోపి, పెళ్ళి హడావుడిగా జరిగింది, పెళ్ళి ఇష్టమా కాదా అని నాకు కూడా ఎవ్వరూ అడగలేదు, సో మీరెందుకు నాతో మాట్లాడట్లేదు అని. అప్పుడు గోపి ఇలా చెప్పారు, ఈ సంబంధాన్ని పెళ్లి చేసి మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం నాకు బొత్తిగా ఇష్టం లేదు. నేను పట్నంలో చదువుకున్న అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ మా పేరెంట్స్ బలవంతంగా నాకు ఈ పెళ్లి చేశారు అని చెప్పాడు. సరే, పెళ్ళైతే అయిపోయింది కదా, మరి ఇక నెక్స్ట్ ఏం చేద్దామో చూద్దాము. నేను కూడా పట్నం వచ్చేసాను కదా, ఇప్పుడు చక్కగా ఏదన్నా కోర్సులు నేర్చుకొని నేను కూడా ఏదొకటి చేస్తానులే, సో నువ్వు భయపడకు, బాధపడకు అని చెప్పి గీత కొంచెం వాళ్ళ ఆయనకి సపోర్ట్ చేసింది. సో ఇంతలో రాధ వాళ్ళింట్లో రాధ వాళ్ళ ఆయన మోహన్ ఇద్దరు గొడవ పడుతున్నారు. దేనికోసం అనుకున్నారా? రాధ తనకి పట్టు చీర 10,000 రూపాయల పట్టు చీర కావాలని వాళ్ళ ఆయనతో గొడవ పడుతుంది.
వాళ్ళ ఆయనేమో నా దగ్గర డబ్బులు లేవు, పట్టు చీర కొనటానికి ఒక నెల రోజులు ఆగు కొనిపిస్తా అని చెప్పారు. సో అదే వాదులాట జరుగుతూ ఉంది. ఇంతలో వాళ్ళ ఆయనకు ఆఫీస్ టైం అయి మోహన్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రాధ గీత వాళ్ళ ఇంటికి వచ్చింది. చూడవే, పట్టు చీర అడిగితే మా ఆయన కొనివ్వనన్నాడు. మనం గడుసుగా లేకపోతే వాళ్ళు మనకి ఏమీ కొనివ్వరు అని చెప్పి గీత కూడా చెప్పింది. నువ్వు కూడా ఇలా గడుసుగా లేకపోతే ఏమీ జరగవు అని. సరేలే అవన్నీ తర్వాత చూద్దాం అని చెప్పి గీత తన పనిలో తను నిమగ్నం అయిపోయింది. సో ఇలా గడుస్తూ ఉన్నాయి. ఇక ఒకరోజు వాళ్ళ ఆయన రాధకి చక్కగా పట్టు చీర కొనిచ్చారు. ఇంతలో ఇక ఇలా రోజులు గడుస్తున్నప్పుడు గీత వాళ్ళ హస్బెండ్ గోపికి ఒక రోజు కొంచెం హెల్త్ బాగాలేదు. సో అప్పుడు ఏమైంది, ఇక మొత్తం చూసుకోవాల్సిన బాధ్యత గీత మీదే అయింది. సో గీత చాలా బాధ్యతగా చూసుకొని మరలా వాళ్ళ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటట్లు చేసింది. సో ఆ తర్వాత కొన్ని రోజులకు రాధ వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద గొడవ వినిపించింది. ఏంటబ్బా అని రాధని అడిగింది. అడిగితే, ఏం లేదే, మా ఆయన్ని నేను అదేంటి వజ్రాల నెక్లెస్ అడిగాను, దానికి ఆయన ఇంతెత్తున లేసి గట్టి గట్టిగా గొడవ చేస్తున్నాడు, ఏం నాకు ఆ మాత్రం భాగ్యం లేదా, నేను వజ్రాల హారం వేసుకోకూడదా అని చెప్పి ఆయనతో గొడవ పడుతున్నానే, అసలే నేను గడసరి దాన్ని కదా అని చెప్పి గీతకు చెప్పింది. అప్పుడు గీత, సరే అదా, అయినా ఎందుకే ఆయన్ని అంత కష్టపెడుతున్నావు, ఆయన దగ్గర ఉన్నప్పుడు కొనిపిస్తాళ్లే అని చెప్పిందనమాట. లేదు లేదు, ఈ మగవాళ్ళకి అట్లా మనం అడుగుతూ లేకపోతే వాళ్ళు మనకి ఏమీ చెయ్యరు అని చెప్పి రాధ గీత నోరు మూయిచ్చింది. ఇక ఈ వజ్రాల గొడవ తారస్థాయికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఒకరోజు ఇక మోహన్, చూడు రాధా, వజ్రాల హారం కొనడం అనేది నా తాహతకు మించిన పని అని చేతులెత్తేశాడు. చూడు, నువ్వెప్పుడు నన్ను బెదిరిస్తావు కదా మీ పుట్టింటికి వెళ్తానని, ఇక నీ ఇష్టం, నువ్వు వెళ్ళాలంటే వెళ్ళు, కానీ నా దగ్గరున్న డబ్బులకి నేను చేసే ఉద్యోగానికి వజ్రాల హారం అయితే కొనివ్వలేను అని చెప్పి తేల్చి పడేశాడు. ఇక రాధ, నేను నా పుట్టింటికి వెళ్తాను, మీరు నన్ను సరిగా చూసుకోవట్లేదని చెప్తానని వాళ్ళ ఆయన్ని బెదిరించింది. అప్పుడు ఇక ఆఫీస్ పనికి టైం అవుతూ మోహన్ హడావుడిగా వెళ్ళిపోయాడు. ఇంతలో రాధ గీత వాళ్ళ ఇంటి వైపుకు వచ్చింది. అప్పుడు ఒక అద్భుతాన్ని చూసింది రాధ. గీత వాళ్ళ హస్బెండ్ గోపి చక్కగా భార్యకి బాయ్ చెప్తూ వెళ్తున్నాడు. రోజు మంచిగా హ్యాపీగా మాట్లాడుతున్నాడు. ఇది చూసిన రాధ, ఏంటే గీత, ఈరోజు మనం పార్టీ చేసుకోవాలి, మీ ఆయనలో చాలా మార్పు గమనించాను అని. అప్పుడు గీత, అవునే రాధా, మా ఆయన చాలా మారిపోయారు, మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పింది. సో ఇక గీత రాధని అడిగింది, ఏంటే రాధా, మీ ఇంట్లోంచి పెద్ద పెద్ద గొడవ సౌండ్ వినిపిస్తున్నాయి, ఏమైంది అని. అప్పుడు గీతకి రాధ మొత్తం చెప్పింది. ఇట్లా నేను మా ఆయన్ని ఒక వజ్రాల హారం అడిగాను, ఆయనేమో కొనివ్వను, కావాలంటే పుట్టింటికి వెళ్ళిపో అన్నాడే అని. ఇది విన్నా గీత, అయ్యో ఏంటే రాధా, ఆయన తాతకు మించింది చేసి ఆయన్ని అప్పుల పాలు చేయకు. ఓకే, మనం అన్నీ ప్రైవేట్ ఉద్యోగాలే, ఇవా నిలకడగా ఉండవు, ఆయన్ని కూడా అర్థం చేసుకో. మోహన్ నిన్నెంతో ప్రేమగా చూసుకుంటారు, ఆయన్ని ఇబ్బంది పెడితే అది నీకే నష్టమే అని చెప్పి గీత రాధ ఒక్క కళ్ళు తెరిపించింది. ఇంకా ఏమని చెప్పిందంటే, చూడు, నువ్వు తెగేదాకా లాగావంటే అది తెగిపోతుందే, సో కొన్ని రోజులు ఓపిక పట్టు, చిన్నగా కొన్ని రోజులు డబ్బులున్నప్పుడు కొనుక్కో. ఇప్పుడు అర్జెంటుగా హారాలు వేసుకొని వజ్రాలు వేసుకొని ఎక్కడికి వెళ్తాం చెప్పు? అందరూ చూడటానికి గొప్పగా కనిపిస్తారు, కానీ వాళ్ళ ఇళ్లల్లో ఏం జరుగుతుందో మనకెవ్వరికీ తెలియదు. నలుగురి కోసం కొట్లాడి వాళ్ళు వజ్రాల హారం వేసుకున్నారు, వీళ్ళు వజ్రాల హారం వేసుకున్నారు, నాకు కావాలి అంటే అది నీకు చాలా నష్టం జరుగుతుంది రాధా, అలా చేయకు అని చెప్పి రాధ మనసును మార్చటానికి గీత ట్రై చేస్తుంది. ఇంతలో రాధ అన్నది, ఏంటే నువ్వు నాకు చెప్తున్నావు, నేనే గడసరిదాన్ని, ఇలా చెయ్యాలి అని నేనే నీకు చెప్తాను, నా వల్లే కదా నీ కాపురం బాగుపడింది అని రివర్స్లో అడిగింది గీతని. అప్పుడు గీత, లేదే రాధా, నువ్వు చెప్పినట్లు నేను ఎప్పుడూ చేయలేదు, నేను ఎప్పుడూ మా ఆయనకి అర్థమయ్యేటట్లుగానే నడుచుకున్నాను, అందుకే నేను ఆయనతో హ్యాపీగా ఉండగలుగుతున్నాను, నువ్వు కూడా గొడవ పెట్టుకోకు, ఆయన దగ్గర ఉన్నప్పుడు తప్పకుండా నీకు కొనిస్తారు అని చెప్పి తనకు అర్థమయ్యేలా చెప్పింది. అప్పుడు రాధ మనసు కూడా కొంచెం కొంచెంగా మారిపోయింది. అవును కదా, ఎందుకు ఏదో హారము వాళ్ళు వేసుకున్నారు వీళ్ళు వేసుకున్నారు అని గొడవలు పడటం, సరేలే గీత, నువ్వు చెప్పింది చాలా బాగుంది, సాయంత్రం మోహన్ వచ్చిన తర్వాత మేము కూడా మాట్లాడుకొని ప్లాన్ చేసుకుంటాము, గొడవలు పడటం దండగా అని చెప్పి చక్కగా కూల్ అయిపోయింది. సో అప్పుడు వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ మరలా హ్యాపీగా ఇక గొడవలు లేకుండా రెండు ఫ్యామిలీస్ హాయిగా కలిసిమెలిసి సంతోషంగా ఉండసాగారు. అంతే కదా, వాళ్ళు కొనుక్కున్నారు వీళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళ ఇంట్లో అవి ఉన్నాయి వీళ్ళింట్లో ఇవి ఉన్నాయి అని చెప్పి ఎప్పుడు మనం పక్కన వాళ్ళని కంపేర్ చేసుకున్నామనుకోండి ఏమీ ఉండదు మనకి, ఎప్పుడు గొడవలు అప్పులు తప్ప. సో మనం ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉంచాలి, అదే కదా మన చేతిలో ఉంది. అదనమాట ఈరోజు కథ. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరలా రేపటి కథతో కలుద్దాం. బాయ్.